Hi, let's make Vankaya Masala curry. పేజీని ఫాలో అవడం మర్చిపోవద్దు. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ వేసుకొని ఇందులోనే వంకాయలు మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసి ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వంకాయలన్నింటినీ ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకొని ఇదే ఆయిల్లో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, సాల్ట్ వేసి ఒక నిమిషం మగ్గించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగినాక తర్వాత ఇందులో పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి కలుపుకొని ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు రెండు మూడు నిమిషాలు దగ్గరుండి ఫ్రై చేసి ఉడకనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్ కూడా వేయాలి. ఈ పేస్ట్ ఏంటనంటే జీడిపప్పు పుచ్చపప్పు పేస్ట్ పట్టి ఆ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు మరో రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ తేలేంత వరకు. ఇలా ఆయిల్ తేలిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక ఉడుకు వచ్చిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే వంకాయల వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే. చివరిగా కొద్దిగా కొత్తిమీరని జల్లి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా వంకాయ మసాలా కర్రీ రెడీ. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది కదా, టేస్ట్ అయితే అద్దరిపోయింది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. పేజీని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.